నీట్ ఎగ్జామ్ రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ కేంద్ర మంత్రి Kishan Reddy ఇంటి ముట్టడికి యత్నించారు యూత్ కాంగ్రెస్ నాయకులు. హైదరాబాద్ బర్కత్పురా చౌరస్తా నుంచి Kishan Reddy ఇంటికి ర్యాలీగా బయలుదేరారు. బర్కత్పురా చమాన్ దగ్గర వారిని పోలీసులు అడ్డుకున్నారు. పోలీసులకు యూత్ కాంగ్రెస్ నాయకుల మధ్య వాగ్వాదం, తోపులాట జరిగింది. దేశ యువతను మోసం చేసిన కేంద్ర బీజేపీ ప్రభుత్వం కొనసాగే నైతిక హక్కు లేదని యూత్ కాంగ్రెస్ హైదరాబాద్ సిటీ అధ్యక్షుడు మోతి రోహిత్ అన్నారు. విద్యార్థులకు న్యాయం జరగాలని డిమాండ్ చేశారు.
ఈరోజు దేశంలో పరిస్థితులు చూసుకుంటే ఈరోజు యువకులను దేశంలో ఇంత దారుణంగా మోసం చేస్తున్న బీజేపీ ప్రభుత్వాన్ని వెంటనే వారికి ప్రభుత్వంలో కొనసాగే నైతిక అర్హత లేదు. ధర్మేంద్ర ప్రధాన్ అయినటువంటి ఎడ్యుకేషన్ మినిస్టర్ వెంటనే రాజీనామా చేయాలి. ఈ 33 లక్షల విద్యార్థుల జీవితాలతో ఆడుకుంటున్నందుకు నరేంద్ర మోదీ కూడా వెంటనే రాజీనామా చేయాలి. ఈ ప్రభుత్వానికి కొనసాగే హక్కు లేదు. కాబట్టి ఈ నీట్ అనే పరీక్షను వెంటనే రద్దు చేసి మరలా నిర్వహించాలి. దేశంలో ఎక్కడ చూసినా కానీ ఈ బీజేపీ ప్రభుత్వం ఆధ్వర్యంలో పేపర్ లీకులు అవుతున్నాయి. ఈ విద్యార్థుల మరి జీవితాలతో ఆడుకుంటూ చెలగాటం ఆడుతున్నటువంటి ఈ బీజేపీ ప్రభుత్వానికి బుద్ధి చెప్పే విధంగా ఈరోజు Kishan Reddy కేంద్ర మంత్రి ఇంటి ముట్టడికి ఈరోజు మేము మరి తలపెట్టడం జరిగింది. ఖచ్చితంగా నీట్ విద్యార్థులకు న్యాయం జరిగే వరకు ఈ పోరాటం ఆగదు.